ఎలా ఉన్నారు? మేమైతే బాగున్నామండి. చల్లగా గాలి తోలుతుంది, బయట కూర్చున్నాం. ఇంకోవైపు ఎండ కూడా బాగానే కాస్తుంది, కానీ చల్లగా గాలికి బయట కూర్చోన్నాము. ఎవరైనా లైవ్లో ఉంటే రాండి ఫ్రెండ్స్, మాట్లాడుకుందాము. మేము మొన్న రీసెంట్గా వీడియో చేసాం కదా ఫ్రెండ్స్, అంటే సమ్మర్ హాలిడేస్లో మీ పిల్లలకి ఏమైనా యాక్టివిటీస్ చేపిస్తున్నారా అని. కానీ మాకు ఎవరైతే ఏమి కామెంట్ చేయలేదు, ఎందుకంటే మా మహేష్ వాళ్ళకి కూడా సమ్మర్ హాలిడేస్ అయితే ఇచ్చారు ఫ్రెండ్స్. వాళ్ళైతే ఎక్కువ ఆటలకే ప్రిఫరెన్స్ ఇస్తున్నారు, ఆడుకుంటా ఉన్నారు. అందుకని అందుకే వాళ్ళ చేత ఏమైనా యాక్టివిటీస్ చేపిస్తే బాగుంటుంది అని మా అక్క అనుకుంటుంది. కానీ మీరేమో ఇంకా కామెంట్ చేయలేదు. ఎవరైనా ఏమైనా అనుకుంటే కామెంట్ చేయండి. మీరేం చేపిస్తున్నారో అదే మా అక్క వాళ్ళ పిల్లల చేత కూడా యాక్టివిటీస్ చేపిస్తుంది. Thank you for watching friends. ఎందుకంటే మా వీడియోస్ మీరు చాలా బాగా చూస్తున్నారు, అందుకు మాకు చాలా సంతోషంగా ఉంది. కానీ లైక్ చేయట్లేదు, షేర్ చేయట్లేదు, సబ్స్క్రైబ్ కూడా చేయట్లేదు. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేయండి. మీ సపోర్ట్ వల్లే మేము ఇంతవరకు వచ్చాము. మా అక్క అయితే అసలు చదువుకోలేదు, చదువుకోకపోయినా కూడా ఆ ఎడిటింగు, వాయిస్ మాట్లాడడం ఇవన్నీ కూడా కరెక్ట్గా రాదు ఫ్రెండ్స్ మా అక్కకి. అయినా నేర్చుకు నేర్చుకొని ఇప్పుడు వీడియోస్ అప్లోడ్ అయితే చేస్తుంది. మీ సపోర్ట్ వల్లే మా అక్క ఇప్పుడు ఇంత బాగా పర్ఫామ్ చేయగలుగుతుంది. Thank you for support friends. మీరు ఎప్పుడు ఇలాగే సపోర్ట్ చేస్తూ ఉండండి. మీకు ఇంకా మంచి మంచి వీడియోస్ మా అక్క ఖచ్చితంగా అందిస్తుంది.
హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మిమ్మల్ని ఒక పొడుపు కథ అడగాలనుకుంటున్నాను. ఫస్ట్ నాలుగు కాళ్ళతో నడుస్తాడు, ఆ తర్వాత రెండు కాళ్ళతో నడుస్తాడు, ఆ తర్వాత మూడు కాళ్ళతో నడుస్తుంది. అదేంటో చెప్పండి ఫ్రెండ్స్. పొడుపు కథ ఆన్సర్ తెలిస్తే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. నేనైతే కామెంట్ బాక్స్లో ఆన్సర్ని పిన్ చేస్తాను, చూడండి. ఏం ఫ్రెండ్స్, ఒక్కరు కానీ లైవ్లోకి రాలేదు. రావచ్చు కదా, కాసేపు మాట్లాడుకుంటాం. ఫ్రెండ్స్, మీకు ఒక విషయం తెలుసా? ఫ్రెండ్స్, సమ్మర్ స్పెషల్ తాటి ముంజలు ఎంతమంది తిన్నారు ఫ్రెండ్స్? మేమైతే ఇంకా తినలేదు. ఈ రోజు వెళ్దాం అనుకున్నాము, కానీ మా అన్న డ్యూటీకి వెళ్ళాడు, అందుకే వెళ్ళలేదు ఫ్రెండ్స్. మీరు ఎంతమంది తిన్నారో కామెంట్ చేయండి. సమ్మర్ స్పెషల్ అంటే మాకైతే రెండే రెండు గుర్తొస్తాయి ఫ్రెండ్స్. ఒకటి తాటి ముంజలు, రెండు మామిడికాయలు. మీకేం గుర్తొస్తాయో చెప్పండి, సీజనల్ ఫ్రూట్స్.
ఫ్రెండ్స్, మా అక్కకి ఈ మధ్య హెయిర్ బాగా ఊడిపోతుంది ఫ్రెండ్స్. ఎవరికైనా ఏమైనా టిప్ తెలుసుంటే చెప్పండి. హెయిర్ బాగా దువ్వెన పెడితే ఊడిపోతుంది. ఎవరికైనా ఏమైనా టిప్ తెలిస్తే చెప్పండి. ఆ టిప్ చెప్తే మా అక్క అది ఫాలో అవుతుంది. ఫ్రెండ్స్, మా ఊర్లో అయితే ఇప్పుడు వరకు ఎంత ఎండ కాసిందో దానికి డబల్ చల్లగా ఉంది. చూడండి ఎంత బాగా గాలి తోలుతుందో. చల్లగా అయితే బయట కూర్చోన్నాము. లైవ్ లాగా అయితే ఒక్కరు కూడా రాలేదు. ఏం ఫ్రెండ్స్, ఉంటే రాండి ఫ్రెండ్స్, ఎవరైనా కాసేపు మాట్లాడుకుందాం. ఇప్పుడే కదా ఫ్రెండ్స్ మీ గురించి గ్రేట్ గా చెప్పాను, సపోర్ట్ చేస్తున్నారని. ఏం ఫ్రెండ్స్ ఒక్కరు కానీ లైవ్ లోకి రాలేదు. హాయ్ ఫ్రెండ్స్, మా వీడియోస్ ఎలా ఉన్నాయి? బాగున్నాయా? మీకు నచ్చుతున్నాయా ఫ్రెండ్స్? ఒకవేళ మీకు మా వీడియోస్ నచ్చకపోతే మీకు ఎలాంటి వీడియోస్ కావాలో చెప్పండి ఫ్రెండ్స్. ఆ కంటెంట్తోనే మేము వీడియోస్ చేస్తాము. కామెంట్ చేయండి మీకు ఎలాంటి వీడియోస్ కావాలి, ఏ కంటెంట్తో వీడియోస్ కావాలి అని. మీరు కామెంట్ చేస్తే ఖచ్చితంగా ఆ కంటెంట్ని మేము బేస్ చేసుకొని వీడియోస్ అయితే చేస్తాం ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, కమెంట్ చేయమన్నాను కదా అని బ్యాడ్ కామెంట్స్ అయితే చేయబాకండి ఫ్రెండ్స్. గుడ్ కంటెంట్తో గుడ్ కామెంట్స్ చేయండి. ఖచ్చితంగా మీరు కానీ కామెంట్ చేస్తే మేము సేమ్ కంటెంట్తోనే, మీరు అడిగిన కంటెంట్తోనే మేమైతే వీడియోస్ చేస్తాము మీకు నచ్చే విధంగానే. అందుకని మీరు కామెంట్ అయితే చేయండి, మీకు ఎలాంటి కంటెంట్తో వీడియోస్ కావాలో ఖచ్చితంగా కామెంట్ చేయండి. మేము ఖచ్చితంగా అయితే వీడియోస్ అయితే చేస్తాం ఫ్రెండ్స్. మా వీడియోస్ మీకు నచ్చితే నచ్చుతున్నాయని చెప్పండి, నచ్చకపోతే నచ్చలేదు అని చెప్పి మీకు ఎలాంటి వీడియోస్ నచ్చుతాయో కామెంట్ చేయండి. దయచేసి బ్యాడ్ కామెంట్స్ మాత్రం చేయకండి, చేయబాకండి.
గుడ్ కామెంట్సే చేయండి. గుడ్ కామెంట్సే చేస్తారని ఆశిస్తున్నాను. బ్యాడ్ కామెంట్స్ చేయరని కూడా ఆశిస్తున్నాను. Thank you for watching friends. చూడండి ఫ్రెండ్స్, గాలి ఎంత బాగా తోలుతుందో చూడండి, మంచిగా చల్లగా బయటకు వచ్చి ఉన్నాము. మంచిగా ఎవరైనా లైవ్లోకి వస్తే మాట్లాడుకోవచ్చు. బట్ ఒక్కరు కూడా లైవ్లోకి అయితే రాలేదు కాబట్టి మేమే బయట కూర్చో ఉన్నాం ఫ్రెండ్స్. ఖచ్చితంగా కామెంట్ అయితే చేయండి. అలాగే పొడుపు కథకు కూడా ఆన్సర్ చేయండి. మా వీడియోస్కి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మా అక్క కోసం ఒక టిప్ అడిగాము, దానికి కూడా ఎవరికైనా సొల్యూషన్ తెలిస్తే ఆన్సర్ చేయండి friends. Thank you for watching friends. Okay friends, bye.